Hello everyone, welcome back to my channel Joshyaram. ఈరోజు రెసిపీ వచ్చేసి బోటి టొమాటో కర్రి అండి. లాస్ట్ వీడియోలో బోటి ఎలా క్లీన్ చేసుకోవాలో మీకు చూపించానండి. ఇప్పటివరకు ఎవరైనా వీడియో చూడకపోతే కనుక ఒకసారి చెక్ చేయండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇంకెందుకని ఆలస్యం, ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి మేకింగ్ ప్రాసెస్ని చూసేయండి. ఇక్కడ నేను ఓన్లీ బోటి మాత్రమే తీసుకోలేదండి, మేక దబ్బ కూడా తీసుకున్నాను. ఓన్లీ బోటితోనే కర్రీ అంత టేస్ట్గా ఉండదు, ఇలా కంబైన్ చేసుకుని ఉండండి, చాలా బాగుంటుంది. ముందుగా అయితే బోటి అలాగే దబ్బని కుక్కర్లో ఉడికించుకోవాలని, అందుకోసం ఇక్కడ నేను క్లీన్ చేసి పెట్టుకున్న బోటి అలాగే దబ్బనైతే వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి one spoon ginger garlic paste, one spoon salt వేసి ఒకసారి మొత్తం అంతా బాగా కలపాలి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసి మూత పెట్టి సిక్స్ టు సెవెన్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, మంచిగా ఉడికిపోయిందండి. దీన్ని ఓవర్ కుక్ అయితే చేయకండి, ఎందుకంటే మనం కర్రీలో మరోసారి ఉడికిస్తాం కాబట్టి ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులోకి ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత రెండు నుంచి మూడు పెద్ద సైజు ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గడం కోసం వన్ స్పూన్ సాల్ట్ను వేసుకుని ఒకసారి కలుపుకుని ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. Next two spoon ginger garlic paste వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఐదు నుంచి ఆరు మీడియం సైజ్ టొమాటోలను కట్ చేసుకుని వేసుకోవాలి. టొమాటో ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. చూడండి, ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత ముందుగానే ఉడికించి పెట్టుకున్న బోటిని ఇందులోకి వేసుకోవాలి. ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకుని ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం, రుచికి తగినంత ఉప్పు వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ చీలికలుగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. నెక్స్ట్ ఇది వచ్చేసి మేక కొవ్వు అండి. దీన్ని మనం ముందే వేసుకుంటే కనుక అది మొత్తం కరిగిపోతుంది. ఈ స్టేజ్లో వేసుకుంటే మంచిగా కుక్ అయ్యి చాలా బాగుంటుంది. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ను యాడ్ చేసుకోవాలి. ఇందాక మనం బోటిని ఉడికించుకున్నాం కదండి, ఆ వాటర్ని ఇందులో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు వాటర్ తక్కువ అనిపిస్తే కనుక మరికొన్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ మూత పెట్టి పది నుండి పదిహేను నిమిషాల వరకు ఉడికించుకోవాలి. అలాగే రెండు స్పూన్లు ధనియాల పౌడర్, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలుపుకుని గ్రేవీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. నెక్స్ట్ కట్ చేసిన కొత్తిమీరను వేసుకుని ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టుకుని మరొక పది నుంచి పదిహేను నిమిషాల వరకు ఉడికించుకోవాలి. చివరిగా స్టవ్ ఆఫ్ చేసి వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకుని టేస్ట్ని ఎంజాయ్ చేయండి. మరొక టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.